హలో అండి, అందరికీ నమస్కారం. కాకరకాయ కర్రీని అయితే ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. కాకరకాయలనైతే మీడియం సైజులో తీసుకొని నీట్గా కడిగేశాక మనం గుత్తి వంకాయ కోసుకుంటాం కదండి చీలికలుగా, అలా నాలుగు భాగాలుగా తీసుకొని గింజలైతే పూర్తిగా తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కాకరకాయలన్నిటికీ పట్టేలాగా అన్నీ కలుపుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే ఈ కాకరకాయల్లో చేదంతా కూడా వాటర్ రూపంలో మనకు బయటకు వచ్చేస్తుందండి. అప్పుడు మనకు తినేటప్పుడు కర్రీ తినేటప్పుడు కూడా చేదు లేకుండా టేస్ట్ బాగా ఉంటుంది. ఇలా హాఫ్ అన్ అవర్ అయ్యాకైతే మొత్తం వాటర్ అంతా పిండేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయలు పిండి పక్కన పెట్టేసుకొని మనం ఈ కాకరకాయ కర్రీకి అయితే పొడి ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేరుశెనగపప్పు కొద్దిగా తీసుకోవాలి. పొడి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. కలుపుకోవడానికి ఎక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు వేరుశెనగపప్పుని ఎక్కువ తీసుకోండి. అలాగే అవి వేగాక ఎండు కొబ్బరి కొద్దిగా, అలాగే ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకొని అవి కూడా దోరగా వేగనిచ్చాక ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి వేగాక ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఏడెనిమిది తీసుకున్నాను. అలాగే పప్పులు ఎక్కువ వేసుకున్నప్పుడు ఇంకొన్ని వేసుకోవాలండి. క్వాంటిటీకి తగ్గట్టు ఎండుమిర్చి అయితే పడుతుంది. ఇవి వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత మనం అందులోకి మనకు తగినంత సాల్టు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ అయితే చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉంటేనే పొడి బాగుంటుందండి. చూసారు కదా, కొద్దిగా బరగ్గా చాలు. పొడి ప్రిపేర్ చేసుకునేసాక మనం అదే కళాయిలో ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని మనం కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా పిండేసి అవైతే ఇందులో వేసేసుకొని సన్నపు సెగనైతే సిమ్లో పెట్టి వాడ్చుకోవాలండి. ఇదైతే కొంచెం లేట్ ప్రాసెస్సే. కాకరకాయ లేట్ అని అందరికీ తెలిసిందేనండి, చాలాసేపు పడుతుంది. ఉదయాన్నే క్యారేజీలు పెట్టాలనుకునే వాళ్ళు కానీ, అలాగే జాబ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ ఇదైతే కష్టం. అలాంటి వాళ్ళు ఏంటంటే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. బాండట్లో కొంచెం ఎక్కువ నూనె పోసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకునేసి మరొక బాండట్లో అవన్నీ వేసేసుకున్నాక ఈ పొడి అయితే వేసి ఒక టూ మినిట్స్ వాడ్చుకొని తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. టైం ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. టైం లేని వాళ్ళైతే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా సన్నపు సెగన చూసారు కదా, వాడేది మనకు అర్థమవుతుందండి. హైలో పెట్టుకుంటే ఏంటంటే మనకు తొందరగా మాడిపోతాయి, లోపలైతే ఉడకకుండానే మాడిపోతాయండి. ఇలా సన్నపు సెగనైతే బాగా ఉడుకుతుంది. పూర్తిగా వాడ్చుకున్నాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే వేసుకొని టూ మినిట్స్ అయితే చాలండి. ఎందుకంటే అవన్నీ మనం ఫ్రై చేసుకున్నవే కాబట్టి, వేరుశనగ పప్పులు కానీ అన్నీ వేయించుకునేసాం కాబట్టి ఇందులో అయితే ఎక్కువ వాడనవసరం లేదు. ఆ కాకరకాయలకి బాగా పట్టుకుంటే చాలండి. అందుకని టూ మినిట్స్ అలా వేయించుకునేసి తీసి మనం సర్వ్ చేసుకోవడమే. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చూసారు కదా, చూసేదానికి కూడా చాలా బాగుందండి. చూసేదానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.